వస్తుంది. అణువును చూడలేం కదా, టెక్నాలజీతో చూస్తాం. అది తెలియకపోతే అణువు అంటే ఏంటి? కదలిక. అణువు అంటే శబ్ద కదలిక, అనుకునే కదలిక, భావించే కదలిక, తలంచే కదలిక. నీ కదలిక అణువు. కళ్ళు మూస్తాను తెలిసిన నేను నేను ఎంత అనుకునేవాడిగా, అయితే దేవుడు ఉన్నాడు, దేవుడు లేడు, ఏదో ఒకటి థాట్, ఏదో ఆలోచన అనుకుంటావు కదా. ఆలోచన పదార్థం, సంకల్పమే పదార్థం, భావించడమే పదార్థం, ఉండుటే పదార్థం, తెలుసుకోవటే పదార్థం. అసలు పదార్థం ఉన్నది. పదార్థం ఎలా ఉంది? స్థూల స్థూలంగా, సూక్ష్మ సూక్ష్మంగా ఉంది. అది స్థూలం కాదు, సూక్ష్మం కాదు. స్వరూప స్థితి పదార్థంతో పోల్చారు కానీ పదార్థం కాదు. పదార్థంగా ఉన్నట్టుగా ఉంది కదా, పదార్థంగానే ఉంది. నేను పదార్థంగా ఉంది, నేనే నేను ఆకారం లేదు, భావంతో ఉంది, శబ్దంతో ఉంది. అది పదార్థం ఉందిగా. అంటే ఉన్నదే పదార్థం. నిర్జీవ సజీవ పదార్థాలు, మెటల్స్, నాన్ మెటల్స్, అలాగే అనేక అణువులు, అణువులతో పాటు రసాయనిక క్రియ, ఆ రసాయనిక క్రియతో జీవోత్పత్తి, ఇదంతా క్రమంగా జరుగుతుంది. డాక్టర్ చదివినాడు జీవి ఇంకో జీవిని సృష్టించలేడుగా. అదే డాక్టర్ మానవుడు డాక్టర్ అయితే ఏం చేస్తాడు? మానవుడు సృష్టిస్తాడు. వేరే కణాల్లో మిగతా జీవుల యొక్క ఫంగస్ కూడా సృష్టిస్తాడు. అంటే సర్వం జీవమయమే. అంటే జీవం అంటే జీవుడిగా తానే ఉన్నాడు, ప్రాణిగా తానే ఉన్నాడు, కదిలేవాడిగా తానే ఉన్నాడు, గుర్తించేవాడిగా తానే ఉన్నాడు, అనుభవించేవాడిగా తానే ఉన్నాడు, కర్త కర్మక్రియ తానే అని స్పష్టంగా మీరు అనుభవం మీ మీద అవగాహన చేస్తున్నారు కదా. అలా అవగాహన చేసుకుంటే ఊరకు ఉండండి. అలా ఉండగా ఉండగా మీకే మీ స్వరూపం స్వయం భౌత సూచనతో నిర్గుణ చైతన్య స్వానుభవ ఉనికి అవగాహనతో, స్వానుభవ చిత్ అవగాహనతో, స్వానుభవ అవగా ఆనంద అవగాహనతో, స్వానుభవ మౌన పరిపూర్ణ అవగాహనతో మనమే ఉన్నామని సూచిస్తారు. సూచన ఎలా చేస్తారు? కడుపు నొప్పి వచ్చింది, అమ్మ కడుపు నొప్పి, అమ్మ కడుపు నొప్పి సూచించలేదుగా. ఒక స్పృహ వచ్చిందట, కొంత వయసు వస్తే అమ్మ కడుపు నొప్పిగా ఉంది, అమ్మ ఆకలి వస్తుంది, అమ్మ చెయ్యి బాధగా ఉంది, అమ్మ దెబ్బ తగిలింది, అమ్మ నిద్ర వస్తుంది, అమ్మ మంచి కళ్ళు వస్తాయి, అమ్మ దరుచుకున్నానమ్మా, ఇవన్నీ వాడే చెప్తున్నాడుగా. తానే తన లక్షణాలు గుర్తించి గమనించి తెలుసుకునే బాధపడుతున్నాడు, సుఖపడుతున్నాడు. అసలు బాధ సుఖం లేని స్థితి ఏదో ఉండాలిగా. ఎందుకు? నిద్రలో బాధ లేదు, సుఖం లేదు, ఉంది కదా. నిద్రలో నువ్వు ఉన్నప్పుడు కళల్లో నువ్వు అనేక రూపాలు తెంచినప్పుడు, మీరు కూడా అనుబంధాలతో ఉన్నప్పుడు దేంతో దేంతో కూడినటువంటి భార్య పిల్లలు, స్వకుటుంబ మానవ సమాజంతో, వృక్ష వృక్షాలతో, జంతువులతో అందరితో సంబంధం అవుతున్నాం. రాను సంబంధాలన్నీ ఏంటి? అనుబంధాలుగానే. అనుబంధాలు ఎవరు బాగోకపోయినా బాధే. తోడుకున్న భార్య సరిగ్గా లేకుండా బాధ, పిల్లలు పుట్టలేదు బాధ, పుట్టారు ఆనందం, వాళ్ళకి వాళ్ళకి పడదు.
కాబట్టి ఇది మానవ చరిత్ర అప్పుడు ఇప్పుడు ఎప్పుడు ఒకే రకమే, అది మారదు. మారాలని నియమము లేదు, మారకూడదని లేదు, అది అన్నసీ టాపిక్. మరి జంతువులు మారతాయా? వాడి చేష్టలు వాడు అవే, వాడి ధర్మాలు అవే చేస్తున్నాయి. మానవుడు మానవుడు ధర్మాలు చేస్తాడు. అయితే తేడా ఎక్కడుంది? తను తాను గుర్తించి గమనించే లక్షణాన్ని ఎరుక లక్ష్యంగా చేసుకుని ఎరికే ఆత్మ, ఎరికే గమనించేవాడు సాక్షే ఆత్మ, ఎరికే ఆత్మ, జ్ఞానమే ఆత్మ, ఆత్మ సాక్షారం. ఏంటి కొత్త పదం తెచ్చారు? నేను నేను తెచ్చింది కాదు. ఆత్మ, నా ఆత్మ ఉందిరా, నా ఆత్మ ప్రకారం నడుస్తానురా అని ఆత్మ అనేక విధాలుగా వాడారు. ప్రాణాత్మ, భూతాత్మ, అంతరాత్మ, మనోఆత్మ, విజ్ఞానాత్మ, ప్రత్యేగాత్మ అన్నారు. అంతకన్నా పెట్టి ఏంటి? నేను ఆత్మను సాదా, నేనే బ్రహ్మ పదార్థాన్ని, నేనే పరమాత్మను, నేనే జీవుణ్ణి, నేనే సత్యం స్వరూపము స్వచ్ఛగా నేనే ఉన్నాను. ఈ పదాలు చాలు. ఈ పదాలు వాడుక పదాలు, నువ్వు వాడే పదాలను మాత్రమే భావంతో నీకు నువ్వు అనుకోవటం జరుగుతుంది. అనుకునేవాడు అవ్వాలంటే ఎలా ఉండాలి? భావం ఉండాలి, శబ్దం ఉండాలి, ఉనికి ఉంది, అన్నీ ఉన్నాయి. అన్నీ ఉన్నప్పుడు అన్నీ ఉన్నాయనే భావంతో ఉంటే సైలెన్స్గా, మౌనంగా, పరిపూర్ణంగా నీ స్వరూపానుభూతితో ఉంటూ నిత్యకు సేవలు చేస్తూ ఈ జీవితాన్ని సత్కర్మార్చనతో తల్లి తండ్రి గురు అతిథితో కూడుకుని మనం సక్రమంగా ఈ జీవన విధానాన్ని కొనసాగించడమే దైవ పర్యంతం. అంతకన్నా చేసేది, చేయబడేది, చేసుకునేది ఏమీ లేదు. ఆనాటి నుంచి ఈనాటి వరకు, ఈనాటి నుంచి గతం నుంచి భవిష్యత్తు వరకు మారని ప్రకృతి, మారని నేను, ఏది మారుతుంది. మార్పులు ఉందనుకో మారేది ఎక్కువ మారుతుంది, మార్పులు లేనిది మారుతుంది. ఈ రెండు తారతమ్యం నీకే తెలుస్తుందిగా. తెలుసుకుని ఊరుకుంటామే, అట్టుంటామే స్వయం అనుభవం.